Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో తమ్నేల్ అయితే చూసేశారు కదా, మీకు వీడియో అయితే అర్థమైపోయి ఉంటుంది పాటికి. సో నేను voice over videos voice over ఎలా ఇస్తున్నాను ఏంటో మీకైతే చూపించేసాను. చాలామంది డౌట్ ఏంటంటే మీకు మైక్ కూడా లేదు, మీరు వాయిస్ ఓవర్ అంత క్లారిటీగా ఎలా ఇస్తున్నారు ఏంటనే చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు. సో నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను ఏంటో మీకైతే లైవ్లో చూపిస్తాను. ఓకే గాయస్, మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వచ్చిన డౌట్ క్లారిటీగా క్లారిఫై చేద్దాం అనేసి వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. సో మన కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's go to video. So వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే గాయస్, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్లే స్టోర్ నుంచి ఇన్షాట్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి నాకు విజిబిలిటీలో ఉంది. సో ఓపెన్ చేయగానే వీడియో, ఫోటో, కాలేజ్ అని 3 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో అనే ఆప్షన్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేయడంతో న్యూ అనే ఆప్షన్ వస్తుంది మనకి. న్యూ క్లిక్ చేయగానే పైన వీడియో, ఫోటో, ఆల్ అని అయితే ఆప్షన్ వస్తుంది. అండ్ మనకు కావాల్సింది వీడియో కాబట్టి వీడియో ఆప్షన్ అయితే తీసుకోండి. వీడియో ఆప్షన్ తీసుకున్న తర్వాత వీడియో ఆప్షన్ అయితే తీసుకుంటున్నా నేను. ఒక వీడియో అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. అండ్ మీరు కూడా ఏదైనా ఒక వీడియో సెలెక్ట్ చేసుకోండి. కేర్ఫుల్గా అయితే అబ్జర్వ్ చేయండి నేను వాయిస్ ఎలా యాడ్ చేస్తున్నా. మ్యూజిక్ ఫస్ట్ సెకండ్లో మ్యూజిక్ అని ఉంది కదా, మ్యూజిక్ దగ్గర రికార్డ్ అని ఆప్షన్ ఉంది చూడండి, third option. Record option click చేసి మనకి ఇలా డిస్ప్లే అవుతుంది. రెడ్ సింబల్ దగ్గర క్లిక్ చేయండి. ఆ రెడ్ సింబల్ పైన క్లిక్ చేస్తే మనకి 3 సెకండ్స్ అయితే టైం ఇచ్చి తర్వాత మనం రికార్డ్ చేసుకోండి అనేది ఆప్షన్ ఇస్తుంది. సో మనం మన కంటెంట్కి తగ్గట్టు మనం వాయిస్ అనేది యాడ్ చేయాలి. వెంట వెంటనే యాడ్ చేయకూడదు. నేను ఎలా యాడ్ చేస్తున్నాను చూడండి. కొంచెం యాడ్ చేసి ఇంకొంచెంకి నేను కొంచెం టైం ఇచ్చేసి అండ్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ కంటెంట్ సేమే కానీ నెక్స్ట్ వాయిస్ ఓవర్ అనేది నేను ఈ విధంగా ఇస్తున్నాను. ఈ విధంగా ఇస్తే ఏమవుతుందంటే మధ్య మధ్యలో ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినా ఏమొచ్చినా కానీ ఈ విధంగా అయితే మనం కవర్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే వాయిస్ అయితే యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా క్లియర్గా వస్తుంది మైక్ లేకపోయినా కానీ. అండ్ నెక్స్ట్ దీనికి తగ్గట్టు ఇంకొక ఫోటో ఎలా యాడ్ చేసుకోవాలి, ఇక్కడ పైప్ అనే ఆప్షన్ ఉంది చూడండి, PIP pipe అట్లా ఆప్షన్ ఉంటే ఆప్షన్ క్లిక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఫొటోస్ అని ఆప్షన్ ఉంది కదా, ఫొటోస్ నుంచి ఏదైనా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి. అండ్ నేను ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకున్నాను చూడండి. అది మనకి ఎంత లాంగ్లో కావాలన్నా, మన వీడియోకి ఎంత లాంగ్లో కావాలన్నా మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ సరౌండింగ్స్లో ఎక్కడైనా ప్లేస్లో పెట్టుకోవచ్చు. లైక్ మీషో ఇవన్నీ రీసెల్లర్ యాప్స్ ఉంటాయి కదా, దానికైతే మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి ఎడిటింగ్స్. సో కేర్ఫుల్గా చూడండి, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది మీకు. సో రీసేల్ చేసే వాళ్ళకి మాత్రం ఇలాంటి ఆప్షన్స్ చాలా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకుంటున్నాను. అండ్ వీడియో అనేది మనకి లెంత్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ లెంత్స్ అన్నీ మీకు శాంపుల్గా చూపిస్తున్నాను. బ్యాక్వర్డ్ ఫ్రంట్ వర్డ్ చేసి ఎంత బాగా అవుతున్నాయి చూడండి యాప్లో అయితే. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి. చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి మనకి ఇన్షాట్లో. సో అండ్ స్పీడ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన ఒక వీడియో మనం స్పీడ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవడం స్పీడ్, కొంతమంది వాయిస్ అనేది స్లోగా ఇచ్చినా కానీ మనం స్పీడ్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇలా స్పీడ్గా అడ్జస్ట్ చేసుకున్నది మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇట్లాంటి కంటెంట్స్ మాత్రం అస్సలు మిస్ చేయకండి, బాగా వస్తుంది. సో ఇలాంటి కంటెంట్స్ తీసుకునేటప్పుడు ఇట్లాంటి ఎడిటింగ్స్ అయితే చూసుకోండి.
చూసారు కదా గైస్, video ki voice over ఎలా ఇచ్చాను. సో ఈ విధంగా వాయిస్ ఓవర్ ఇస్తే video ki వాయిస్ అనేది చాలా క్లారిటీగా ఉంటుంది. మైక్ కూడా అవసరం ఉండదు, ఏ డిస్టర్బెన్స్ అయితే ఉండదు. వీడియోకి వాయిస్ ఎంత క్లారిటీగా వస్తుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి, కన్ఫామ్గా వీడియో అనేది చాలా క్లారిటీగా వస్తుంది వాయిస్ అనేది. సో ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నన్ను ఇలానే సపోర్ట్ చేస్తారనేసి నేను కోరుకుంటున్నా. Okay guys, bye, love you all.